అందరికీ నమస్కారం. Welcome to SandhyaKitchenIndia.
ఇవాల్టి మన కిచెన్లో చాలా హెల్తీగా, ఈజీగా మనం ఎప్పుడూ రెగ్యులర్గా వండుకునే కూరలే కాకుండా ఈరోజు డిఫరెంట్ వెజిటబుల్తో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే నూల్కోల్ దుంపలతో టేస్టీగా ఫ్రై ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎప్పుడైనా నూల్కోల్ దుంపలు దొరికితే ఈ ఫ్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ నూల్కోల్ దుంపలు శీతాకాలంలో విరివిగా దొరుకుతాయి. ఇక తయారీ విధానంలోకి వెళ్దాం రండి. ఈ నూల్కోల్ దుంపల్ని లేతగా ఉన్నవి తీసుకోవాలి. మనకు గ్రీన్ కలర్లో ఉంటే లేతగా ఉన్నట్లు, కొద్దిగా వైట్ కలర్లో ఉంటే ముదురుగా ఉన్నట్లు మనం కొనేటప్పుడు చూసి తీసుకోండి. లేతగా ఉంటే కర్రీ టేస్టీగా ఉంటుందండి. దుంపలకి ఇలా పైన ఉన్న కాడల్ని ముందుగా తీసేయాలి. తరువాత పైన ఉన్న లేయర్ని ఒక నైఫ్తో కానీ లేదంటే పీలర్తో కానీ తీసేయాలి. ఇలా పైన పీల్ చేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగి వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ దుంపలలో ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది, క్యాలరీలు మాత్రం చాలా తక్కువగా ఉంటాయండి. ఫైబర్ ఎక్కువగా ఉండటం వలన జీర్ణక్రియ బాగుంటుంది, మలబద్ధకంని తగ్గిస్తుంది. ఇందులో ఉన్న విటమిన్ సి ఇమ్యూనిటీని పెంచుతుంది. ఇందులో కాల్షియం, పొటాషియం ఉండటం వలన ఎముకలు బలపడతాయి. ఇలా దుంపలన్నింటినీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు వేసి వేపుకోవాలి. శనగపప్పు మినపప్పు కాస్త వేగాక 1 టీ స్పూన్ పోపు దినుసుల్ని వేసుకోవాలి. ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు వేసి చిటపటలాడాక 4 పచ్చిమిరపకాయల్ని చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి పైన లేయర్ అంతా బాగా కాలిన తర్వాత 2 చిన్న ఉల్లిపాయల్ని సన్నగా తరిగి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలలోకే కొద్దిగా ఉప్పు, పసుపు వేసి వేపుకోవాలి. ఉప్పు పసుపు వేయటం వల్ల మనకు ఉల్లిపాయలు అనేవి త్వరగా మగ్గుతాయి. ఉల్లిపాయలు సాఫ్ట్గా అయ్యాక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయాక మనం కట్ చేసి పెట్టుకున్న నూలుకోలు దుంపల ముక్కలు ఉన్నాయి కదండి, ఈ ముక్కల్ని వేసి వేపుకోవాలి. మూత మూసి మగ్గించండి, త్వరగా మగ్గిపోతాయి. మనకి ఇవి చూడ్డానికి గట్టిగా అనిపిస్తాయండి, కానీ త్వరగా మగ్గుతాయి. మూత మూసి మగ్గించుకోండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ ముక్కలు మగ్గేలోపు మనం ఇందుకు కావాల్సిన ఒక మసాలా పౌడర్ని తయారు చేసుకుందాం. స్టవ్ పై ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్స్ పల్లీలను వేసి వేపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి. అప్పుడు మనకు పల్లీలు అనేది బాగా వేగుతాయి. పల్లీలు ఇలా వేగిన తర్వాత కొద్దిగా పచ్చి కొబ్బరిని కూడా వేసి వేపుకోవాలి. పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరైనా వాడుకోవచ్చు. పల్లీలు కొబ్బరి బాగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నువ్వుల్ని వేసి వేపుకోవాలి. నువ్వులు చిటపటలాడాక ఇక స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, ఇక్కడ ముక్కలు కూడా బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ కారంని వేసి కలుపుకోవాలి. ఇక కారం వేశాక ఇక మూత ముయ్యనవసరం లేదండి. ఆల్రెడీ మనకు ముక్కలు బాగా మగ్గిపోయాయి కాబట్టి ఇక మూత అవసరం లేదు. మిక్సీ జార్ తీసుకొని మనం వేయించుకున్న పల్లీలు కొబ్బరి ఉన్నాయి కదా, వీటిని వేసి కొద్దిగా ఫోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తని పౌడర్లా చేయకూడదండి, ఇలా పరక పరకగా ఉండాలండి. ఈ ముక్కలు బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ వేసుకోవాలి. ఇందులోకే 1 టీ స్పూన్ జీరా పౌడర్, 1 టీ స్పూన్ ధనియా పౌడర్ వేసి కలుపుకోవాలి. ఈ పౌడర్లన్నీ వేశాక మరో 2 నిమిషాలు మగ్గించుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. అంతే అండి, నూల్కోల్ ఫ్రై రెడీ. ఇలా టేస్టీగా హెల్దీగా ఉండే నూల్కోల్ ఫ్రై రెడీ అయిపోయింది కదా. ఈ ఫ్రై రోటీ, పుల్కా, రైస్ ఎందులోకైనా చాలా బాగుంటుందండి. ఈసారి ఎప్పుడైనా మీకు నూల్కోల్ దొరికినప్పుడు తప్పక ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.